గాయత్రిని మించిన మంత్రం లేదని వేదాలు ఘోషించాయి. కానీ అందరికీ ఆ ఘోష వినిపించలేదు. తర్వాత స్మృతులు, పురాణాలు అనేక విధాలుగా ఈ అక్షర భారతినే మనకు అందించాయి. శ్రీ lalithasahasranamam కూడా ఈ ప్రాగ్భారతికి చెందిన ప్రాశస్త్య స్తోత్ర సమాహారం. srichakramతో ప్రమేయం లేకుండానే ఈ స్తోత్రాన్ని చదవవచ్చు. శ్రీ శరీరమే srichakram అని భావిస్తే చాలు. శ్రీమాతను ఎక్కడ ఏ రూపంలో భావిస్తే అక్కడ సాక్షాత్కరిస్తుంది. పంచభూతాలలో, పంచతన్మాత్రలలో, పగటిలో, రాత్రిలో, సంధ్యలో, తిథులలో, నక్షత్రాలలో అంతటా అమ్మ చిద్విలాసమే. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులలో అమ్మ ఐశ్వర్యాన్ని భావిస్తే మన నోట పరుషమైన వాక్కు అనేదే రాదు. మనస్సులో కూడా చెడు తలంపులు కలుగనే కలుగవు. శబ్దమంతా అమ్మదే. అలాగే మనం అనుభవించే స్పర్శలో పరమేశ్వరీ భావం ఉంటే మనస్సు నిర్మలమైపోతుంది. కనిపించే రూపంతా అమ్మదే, తల్లిదే. మనం ఆస్వాదించే రసమంతా అమ్మ ప్రసాదమే. కమ్మని వాసనలో చల్లని తల్లి నివసిస్తుంది. ఇటువంటి పవిత్రమైన భావనతో మనం చేసే ప్రతి కార్యం అమ్మవారి ఆరాధనే అవుతుంది. ఏ పని చేస్తున్నా ఇది నేను చేయుటలేదు, నాలోని నా తల్లి మాత్రమే చేయిస్తున్నది అనే నిర్లిప్త నైవేద్య భావంతో చేస్తే అదే ఈశ్వరారాధన అవుతుంది. అదే మాత అమ్మ ఆరాధన అవుతుంది.